దేశానికి ద్రోహం చేసి చనిపోతే ఆ అవమానం ఎలా ఉంటుంది అనడానికి నిదర్శనంగా నిలుస్తోంది ఉత్తరప్రదేశ్లో ఉన్న ఓ సమాధి. ఇటావా జిల్లా దాతావలి గ్రామం ఫ్రెండ్స్ కాలనీ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న చాడీకోరు సమాధి వద్దకు ప్రజలు వచ్చి బూట్లు, చెప్పులు, రాళ్లతో కొట్టి సంతోషిస్తారు. సుమారు 900 సంవత్సరాల క్రితం ప్రారంభమైన ఈ ఆచారం నేటికీ అలాగే కొనసాగుతోంది. రాజుకు రాజ్యానికి వ్యతిరేకంగా శత్రు దేశాలకు గూఢచర్యం చేసిన ఓ వ్యక్తిని ఆ సమాధిలో ఖననం చేసినట్లు గ్రామస్తులు తెలిపారు. దీనికి పలు కథలు ముడిపడినట్లు చెప్పుకొచ్చారు. సెంట్రల్ ఆఫ్ఘనిస్తాన్కు చెందిన మహమ్మద్ ఘోరీ 12వ శతాబ్దంలో భారత్పై దండయాత్ర చేయగా ఉత్తరప్రదేశ్లోని కనౌజ్ ప్రాంతాన్ని పాలిస్తున్న రాజా జైచంద్తో భీకర యుద్ధం జరిగింది. ఆ సమయంలో ఘోరీకి రహస్య సైనిక సమాచారాన్ని దాతావలి గ్రామస్తుడు చేరవేశాడు. ఆ యుద్ధంలో ఘోరీ విజయం సాధించగా దాతావలి గ్రామస్తుడి దేశ ద్రోహంపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. అతన్ని ఖననం చేసిన తర్వాత సమాధిపైకి బూట్లు, చెప్పుల్ని విసిరే సంప్రదాయాన్ని మొదలుపెట్టారు. మరొక కథ కూడా ప్రచారంలో ఉంది. వందల ఏళ్ల క్రితం ఓ వ్యక్తి ఇటావా రాజు దగ్గర పనిచేసేవాడని, అతడికి చాడీలు చెప్పే అలవాటు ఉండేదని దాతావలి గ్రామానికి చెందిన స్థానికుడు తెలిపారు. రాజుకు ఆ విషయం తెలియగానే అతడికి మరణశిక్ష విధించారన్నారు. అనంతరం అతన్ని దాతావలి గ్రామం సమీపంలోని రోడ్డు పక్కన ఖననం చేయించారన్నారు. దారిన రాకపోకలు సాగించే వాళ్లు చెప్పుతో కొట్టేందుకు అనువుగా ఉండేందుకే ఇలా రోడ్డు పక్కన చాడీకోరు సమాధిని కట్టించినట్లు చెప్పుకొచ్చారు.